దీనివల్ల కూడా కొంత ఇబ్బందులు అవుతాయి. ఓల్డ్ జిల్లా యూనిట్గా ఇవ్వాలని రైతులు కోరుతా ఉన్నారు. ఏ జిల్లాకు ఆ జిల్లా ఓల్డ్ జిల్లా ఇస్తే ఆ జిల్లా పరిధిలో ఉన్న రైతులు అమ్ముకునేటువంటి దానికి వెసులుబాటు ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వం ఏంటంటే ఒక బ్రాడ్గా థింక్ చేశారు, రాష్ట్రంలో ఎక్కడైనా అమ్ముకోవచ్చని. కాబట్టి దానివల్ల కొంత రైతులు కోరుతా ఉన్నారు. కానీ ఇవన్నీ సమస్య కాదు. పర్చేజ్ ఆఫీసర్ కొంత లిబరల్గా పోతే రోజు 1200 క్వింటాల్ 30% ఎక్స్ట్రా స్లాట్ బుకింగ్ ఇస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినా పరిష్కారం అవుతాయి. కాబట్టి ఆ దిశగా కలెక్టర్ గారికి చెప్పాను, జీఎం గారి దృష్టికి మాట్లాడి చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఒకసారి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో రివ్యూ చేసి రైతుల యొక్క సమస్యలు ఏదైతే మా దృష్టికి వచ్చినాయో, రెండోది, మూడోది, ఇంకోటి బోరాలు వద్దు, మాకు లూజే తేవాలంటున్నారు. గతంలో ఎప్పుడు లేదు ఇది. అది కూడా రేపు ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఇవన్నీ పరిష్కారం చేస్తామని కూడా. ఏది ఏమైనా ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం. రైతులు ఇబ్బంది పడటానికి వీలు లేదు. ప్రకృతి వైపరీత్యం వచ్చిన దృష్ట్యా రైతులు నష్టపోయారు. ఇదే మిషన్లు తయారు చేసేది కాదు. పండించిన రైతు కష్టాలు తెలుస్తాయి. సీసీఐ బయటకు ఏం తెలుస్తాయి? వాళ్ళు వాళ్ళ గైడ్ లైన్స్ ఫాలో అవ్వాలనేది వాళ్ళకు ఉంటుంది, లేకపోతే మా ఉద్యోగం పోద్దని ఆయన చెప్తున్నాడు. ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక మీటింగ్ జరపాలనేది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇష్యూస్ అన్నీ ఏ విధంగా పరిష్కారం చేసి రైతులను ఆదుకోవాలనో, రైతుల కష్టాల నుంచి ఉన్న పండించిన పత్తిని ఏ విధంగా కొనుగోలు చేయాలనో, రాబోయే ఇప్పటి వరకు 5 సెంటర్లు ఉన్నాయి చిలకలూరుపేటలో. 5 12లు 6,000 క్వింటాలు రోజుకు కొనాలి. రోజుకు 6,000 క్వింటాలు కొంటే సమస్య పరిష్కారం అవుతుంది. కానీ ఇప్పటికీ 40,000 క్వింటాలే కొన్నారు. 60 నుంచి 70,000 క్వింటాలు కొనాల్సిన పరిధిలో 40,000 క్వింటాలు కొనటం వలన ఒత్తిడి పెరుగుతూ ఉంది. ప్రైవేటు వ్యాపారులు కొనే పరిస్థితి లేదు, ప్రైవేటు వారు గిట్టుబాటు కావటం లేదు. కాబట్టి 8,100 రూపాయలు రావాలని రైతులు ఇక్కడికే వస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి రైతుల సమస్యలు తీసుకెళ్ళి వీలైనంత త్వరగా కొన్ని నిన్ననే పరిష్కారం చేశాం. కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని ఎప్పటికప్పుడు యాక్టివ్గా చెప్తా ఉన్నారు. కలెక్టర్ గారు స్పాట్లో చెప్పారు రమేష్ గారికి, కొంత పర్చేజ్ చేయాలి, నీకు నష్టం రాకుండా లెస్ పెట్టి కూడా కొనమన్నారు. ఒక మంచి కలెక్టర్ మన పల్నాడు జిల్లాకు ఉండటం కూడా కొంతమేరకు ఇక్కడిక్కడే పరిష్కారం అవుతున్నాయి. అన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లకుండా కొన్ని కలెక్టర్ లెవెల్లో పరిష్కారం అవుతున్నాయి. కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రైతు సమస్యల పట్ల వెంటనే స్పందించి పరిష్కారం చేసేటువంటి దిశగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారని కూడా నేను తెలియజేస్తున్నాను.